Hi friends, welcome to our channel Anu's Home and Healthy Recipes. Today మనం traditional and very healthy recipe రాగి తోప ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్ రాగి ఫ్లోర్ వేసుకోవాలి. ఈ రెసిపీ లేడీస్కి పోస్ట్ డెలివరీలో యూస్ చేస్తారు. ఐరన్ డెఫిషియన్సీ రాకుండా బోన్ స్ట్రెంథనింగ్ కోసం ఇస్తూ ఉంటారు. అదే కప్ మెజర్మెంట్స్తో వాటర్ తీసుకుని వాటర్ కొంచెం కొంచెం వేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. Ragi flour has more nutritional value, high in calcium and protein, more dietary fibers. ఈ డైటరీ ఫైబర్స్ వల్ల మనకి షుగర్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవ్వవు. So it helps to diabetic patients also. ఇందులో చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. మనకి రాగిలో డైటరీ ఫైబర్స్ ఉండడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ చాలా బాగుంటుంది, కాన్స్టిపేషన్ అనేది రాకుండా ఉంటుంది. మళ్ళీ ఐస్కి కూడా మనకి చాలా మంచిది. కన్సిస్టెన్సీ మనకి ఎలా ఉంటే సరిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులో సేమ్ కప్తో జాగరీ తీసుకుంటాం. 1 cup of jaggery, 2 cups of water వేసుకోవాలి. కరిగేంత వరకు ఉంచి ఫిల్టర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫిల్టర్ చేసిన దాన్ని హీట్ చేసి ఈ విధంగా వస్తే సరిపోతుంది మనకి, పాకం పట్టనవసరం లేదు. ఇది మరిగేటప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వాటర్లో కలిపిన రాగి పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, దగ్గర పడుతుంది. ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి అలాగా. దీనిలోకి 4 to 5 table spoons గానుగ నూనెను వేసుకోవాలి. వేసుకుంటూ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మనం నువ్వుల నూనె ప్లేస్లో నెయ్యి కూడా యూస్ చేసుకోవచ్చు. మోస్ట్లీ నువ్వుల నూనె యూస్ చేస్తాం. చూడండి, బాగా దగ్గర పడుతుంది. కంటిన్యూస్గా స్టిర్ చేస్తూ ఉండాలి స్టార్టింగ్ నుంచి. మనకి బాగా దగ్గర పడింది, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, వెరీ హెల్దీ అండ్ టేస్టీ రాగి తోప మనకి రెడీ అయిపోయినట్టే. Thanks for watching. Please do subscribe, like, share and click on bell symbol.